హాయ్ ఫ్రెండ్స్, ముక్కజొన్న కాడికి అయితే వచ్చినాను. ఇంకా మందు అయితే కొట్టేసినాం అనమాట. గడ్డి మందు మొత్తం గడ్డి మొత్తం అయితే గిన వాడిపోయింది అనమాట. ఇట్లయితే వాడిపోయింది. ఇంకా ప్రతిదానికి మొక్కజొన్న 5 ఎకరాలు మొత్తం అయితే తొగిచ్చాలి కాదు కాబట్టి ప్రతిదానికి గడ్డి మందు అయితే వచ్చేసింది అనమాట. టమోటాకి, మొక్కజొన్నకి, ప్రతి ఒక్క పంటకు కూడా గడ్డి మందు కొట్టేకైతే వచ్చేసినాయి. ఇంకా గడ్డి మందు అయితే గిన బాగా మంచిగా, అంటే తేమలో కొట్టేస్తే గిన బాగా మంచిగా గడ్డి అయితే మొత్తం వెళ్ళిపోతుంది. ఇంకా దీనికైతే పురుగు కొట్టకుండా మేము అక్కడక్కడ జొన్నలు అయితే జల్లినామన్నమాట. ఇంకా కుచ్చులు కుచ్చులు అక్కడక్కడ అయితే పెట్టేసినాము. ఇంకా డ్రిప్ కూడా ఇచ్చేసినాం అనమాట, ఇట్లా బాగా మంచిగా ఉండేకి. ఇది బాగా పచ్చగా బాగా పెద్దగా అయితే గిన, ఇంకా పెద్దగా అయితే గిన దీనికి పురుగు అయితే పట్టదనేసి జొన్నకి ఇట్లా జొన్నలు అయితే చిన్న చిన్న కాకుమారి జొన్నలు అయితే చల్లేసినాం అనమాట. ఇంకా కుచ్చులు కుచ్చులుగా పెడితే గిన దానికి ఉండే పురుగు మొత్తం వచ్చి దీనికైతే ఉంటుందన్నమాట ఈ ఆకలికి. ఇంకా దీనికి డ్రిప్ అయితే ఇడిచినాము. నీళ్ళు అయితే కరెంట్ అయితే వచ్చింది కాబట్టి నీళ్ళు అయితే పోతున్నాయి అనమాట. ఇదో ఇట్లా నీళ్ళు అయితే వస్తూ ఉంటాయి ప్రతి ఒక్క చెట్టుకి. ఇంకా మొన్న మందు కూడా పెట్టించేసినాము, యూరియా కాంప్లెక్స్. చూడండి, చెట్టు మొత్తం బాగా మంచిగా గ్రోత్ అయితే వచ్చేసింది. యూరియా కాంప్లెక్స్ పెట్టిన తర్వాత ఇంకా బాగా మంచిగా అయితే వచ్చిందనమాట చెట్టు. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయకండి. ఇంకా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే గిన మేమైతే డైలీ ఫార్మింగ్ అయితే నేను రోజు వ్లాగ్స్, ఫార్మింగ్ ప్రతి ఒక్క రోజు కూడా వీడియో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. Thank you.